హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? Welcome back to my channel Sharu's Everything. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేశానండి. అది కూడా కరెంట్ కుక్కర్లో చేశాను. సో నేను ఎలా చేస్తున్నానో కరెంట్ కుక్కర్లో మీకు ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ బాగా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్ లేకుండా కడాయిలోకి చికెన్ తీసుకుని అందులోకి పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, ఒక చెక్క నిమ్మరసం అన్నీ యాడ్ చేసుకుని ఈ చికెన్కి బాగా పట్టించాలండి. యాక్చువల్గా చికెన్ బిర్యానీ చేసేటప్పుడు ఇవన్నీ వేసి వన్ అవర్ మ్యారినేట్ చేసుకుంటాం కదా, ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏమీ అవసరం లేకుండా నేను చేసి చూపిస్తున్నానండి. మ్యారినేషన్ ప్రాసెస్ ఏం అక్కర్లేదు, వన్ అవర్ పక్కన పెట్టుకోక్కర్లేదు. ఇవన్నీ రాసి ఈజీగా అయిపోతుంది అన్నాను కదా తక్కువ టైంలో. సో ఈ ప్రాసెస్ మనకు టైం లేనప్పుడు మ్యారినేషన్కి ఒక half an hour one hour time waste అవుతుంది కదండి. సో ఆ టైం వేస్ట్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాను కదా, ఇవన్నీ కలిపిన దా కలిపాక స్టవ్ మీద పెట్టుకోవాలండి. మనం వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే చికెన్ నుంచి వచ్చే వాటరే సరిపోతాయి అన్నమాట. అదిగో చూస్తున్నారు కదా వాటర్ ఎంత వచ్చినాయో, ఈ వాటర్తో చికెన్ అయితే మగ్గుతుందండి. సో ఆ చికెన్ రెడీ అయ్యే లోపల నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుని వాష్ చేసేసుకుని నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ అయితే ఇలా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా ఫైన్గా చాప్ చేసేసుకోవాలండి. బిర్యానీకి మనం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, లవంగాలు, యాలక్కాయి, జాపత్రి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. షాజీరా, మనం బిర్యానీకి ఏమైతే మసాలా యాడ్ చేస్తున్నామో అవన్నీ కూడా. ఇప్పుడు చికెన్ అయితే మొత్తం వాటర్ చూడండి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది కదా. సో ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలి అంటే వేరొక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు యాడ్ చేసుకున్నానండి నేను. ఎవరికైనా నెయ్యి ఇష్టం లేకపోతే ఓన్లీ ఆయిల్ ఒక్కటే యాడ్ కూడా చేసుకోవచ్చు. నేను రెండు తీసుకున్నానండి, ఆయిల్ అండ్ నెయ్యి. ఇది కొంచెం వేడయ్యాక ఇప్పుడు హోల్ గరం మసాలా ఉంది కదండి, బిర్యానీ మసాలా, అవి యాడ్ చేసేసుకుందాము. ఇవి ఒక్కసారి వేయించుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందామండి. ఈజీగా అయిపోతుందండి ఇలా మనం కరెంట్ కుక్కర్లో కనుక చేసుకుంటే. అలాగే మ్యారినేషన్ ప్రాసెస్ లేకుండా చాలా ఈజీ వేలో అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. సో ఇప్పుడు మనం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ రకంగా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ చికెన్లో మనం గరం మసాలా అవన్నీ యాడ్ చేసాం కదండి, ఇందులో అందులో ఒక్కొక్క టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో కూడా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు ఇంకొక టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయాక ఇందులోనే కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించిన చికెన్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఆల్రెడీ పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి ఇప్పుడు. సో ఇదంతా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని మొత్తం టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఈ రకంగా. ఇప్పుడు నేను కరెంట్ కుక్కర్లో చేస్తున్నాను అన్నాను కదండి, సో దానికోసం బౌల్ తీసుకుని అదే కరెంట్ కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ప్రిపేర్ చేసుకున్న చికెన్ అంతా యాడ్ చేసేస్తున్నాను. అలాగే నానపెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, వాటర్ లేకుండా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. మనం యాక్చువల్గా బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి one and half glass water add చేస్తామండి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అదే నార్మల్ రైస్ అయితే కనుక వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. ఇప్పుడు బాస్మతి కాబట్టి three glasses of water add చేసుకున్నాను. ఒకసారి పైనుంచి మొత్తం కింద నుంచి కలిపేసుకుని మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ని చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్లో యాడ్ చేసాము, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు కూడా యాడ్ చేసాం కదా, సరిపోయిందా లేదా ఇప్పుడు చెక్ చేసుకుని వాటర్లో యాడ్ చేసుకుని మనం కుక్కర్లో పెట్టేసి, అదే electric cooker కదండి, సో ఆన్ చేసేసుకోవటమే. చూడండి ఇప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా? చూడండి ఎక్కడ అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. అంటే మనం వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా తీసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, మేమైతే లంచ్ కూడా చేసేస్తున్నామండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.